మన పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ యొక్క సంతనూతలపాడు నియోజకవర్గం నుంచి రాబోయేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో 2024 ఇప్పుడు ఏప్రిల్ మాసంలో ఈ నియోజకవర్గం నుంచి మేరుగు నాగార్జున గారిని అభ్యర్థిగా మన పార్టీ తరఫున నిలబెట్టడం జరుగుతుంది. మంచి వ్యక్తి, సౌమ్యుడు. ముఖ్యంగా మన పార్టీ అధ్యక్షులు జగన్ గారు అక్కడ నుంచి వేమూరు నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ అవసరం ఉంది అన్నటువంటి విషయాన్ని గుర్తించి ఈ నియోజకవర్గంలో ఆయన అభ్యర్థిగా నిలబెట్టడం జరుగుతుంది. మీ అందరి ఆశీస్సులు తప్పకుండా ఆయనకి ఇవ్వాలనని, ఆయన్ని మళ్ళీ తిరిగి అసెంబ్లీకి పంపించే విధంగా మీరందరూ కూడా సమర్థించాలని మీ అందరికీ కూడా కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క పరిచయ కార్యక్రమం జూపూడి గారు చెప్పారు, పెళ్లి కొడుకు ఎవరో పెళ్లి కూతురు ఎవరో తెలియట్లేదనని. ఈ యొక్క పరిచయ కార్యక్రమం ఉద్దేశం ఎవరైతే ఈ యొక్క అసెంబ్లీ ఈ యొక్క సంతనూతలపాడు 5 సంవత్సరాలు పూర్తి చేసుకుని శాసనసభ్యులుగా ఆయన ఇంకొక బాధ్యతలను తీసుకునేదానికి వెళ్ళిపోతున్నారో, ఆయన నూతనంగా ఈ యొక్క నియోజకవర్గానికి వచ్చేటటువంటి మేరుగు నాగార్జున గారిని సభకి ఈ యొక్క నియోజకవర్గ ప్రజలకి పరిచయం చేసేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిపక్షాల వాళ్ళు చెప్తా ఉన్నారు, పార్టీ అధ్యక్షులు లేకుండా ఉంటే నేను కొంతమందిని తిట్టమని చెప్పాను, తిట్టం దానివల్ల సీట్లు ఇవ్వట్లేదు అటువంటిది చాలా ఎక్కువగా ప్రచారం చేస్తున్నారు. మీరే మీ దృష్టికి ఒక్క విషయం తీసుకొస్తాను, మీరే నిర్ణయించండి.
ప్రతిపక్షాల వాళ్ళు మనల్ని విమర్శించడం, ప్రభుత్వాన్ని విమర్శించడం, ప్రభుత్వ అధినేతను విమర్శించడం, ప్రభుత్వంలో ఉన్నటువంటి మన పార్టీ ప్రతిపక్షాలను విమర్శించడం అది ప్రజాస్వామ్యంలో సహజంగా వచ్చినటువంటి ఒక లక్షణం. అది సహజం, చాలా సహజం. ఎవరైనా ప్రతిపక్షాల వాళ్ళు మన పార్టీని, మన పార్టీ నాయకుణ్ణి విమర్శించినప్పుడు మనం తిరిగి దాన్ని కౌంటర్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి పార్టీలో ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. అది nagarjuna అయినా కావచ్చు, శివ అయినా కావచ్చు, మధుసూదన్ అయినా కావచ్చు, నేనైనా కావచ్చు. ప్రతి ఒక్కరం కూడా దాన్ని ప్రతి విమర్శ చేయాలి, కౌంటర్ చేయాలి. చేసినప్పుడే మన బాధ్యతను మనం నిర్వర్తించిన వాళ్ళం అవుతాం. తిట్టడం వేరే, తిట్టమని ఎవరు చెప్పట్లేదు, దాన్ని వక్రీకరిస్తూ ఉన్నారు. ఎవరైనా మీరు విమర్శలను తిప్పికొట్టండి అంటే మీరు తిట్టమంటున్నారు కాబట్టి మేము తిట్టము అన్నటువంటి వక్రీకరించి చెప్తా ఉన్నారు. ఈ వక్ర భాష్యం చెప్పే వాళ్ళకి నేను ఈరోజు ఈ వేదిక మీద నుంచి సమాధానం చెప్తా ఉన్నాను. తప్పు. పార్టీ అధ్యక్షుల వారిని అసభ్యకరమైనటువంటి పదజాలం ఉపయోగించి దూషించినట్లయితే దాన్ని తిప్పికొట్టాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది, మన నాయకుల మీద ఉంది, మన శాసనసభ్యుల మీద ఉంది, పార్లమెంటు సభ్యుల మీద ఉంది. దాంట్లో తప్పు లేదు. ఎవరైనా అది తప్పు పట్టినట్లయితే, మన పార్టీలో ఉన్నటువంటి ఎవరైనా నాయకులు దాన్ని తప్పు పట్టినట్లయితే అది వాళ్ళు చేసేటటువంటి తప్పు అని నేను భావిస్తా ఉన్నాను. కాబట్టి మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈ యొక్క పరిచయ కార్యక్రమంతో మేరుగు నాగార్జున గారు ఈ నియోజకవర్గంలో మీతో ఉంటారు, మీ సమస్యలను పరిష్కరిస్తారు. ఒక మంత్రిగా, క్యాబినెట్లో ఒక మంత్రిగా మీ సమస్యలను సమర్థవంతంగా ప్రతి ఒక్కరి సమస్యని పరిష్కరించగలిగినటువంటి సామర్థ్యం నాగార్జునకు ఉంది. కాబట్టి మనస్ఫూర్తిగా మీరందరూ కూడా నిండు మనసుతో ఆశీర్వదించండి. ఆశీర్వదించి రాబోయేటటువంటి ఎన్నికల్లో ఆయన్ని అసెంబ్లీకి పంపించండి అని మిమ్మల్ని మనసారా కోరుకుంటా ఉన్నాను, అభ్యర్థిస్తా ఉన్నాను. ఇప్పటికే కాలయాపన అయింది, ఎక్కువ టైం తీసుకోను. కాబట్టి మళ్ళీ ఈ యొక్క నియోజకవర్గంలో మనం సామాజిక సాధికార యాత్రను జరుపుకుంటాం. ఆ సామాజిక సాధికార యాత్రకి మళ్ళీ నేను వస్తాను. జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా, శాసనసభ్యులందరూ కూడా పాల్గొంటారు. ఆ యొక్క సాధికార యాత్రని మనం విజయవంతం చేస్తాం. తప్పకుండా ఆ రోజు ఆ యొక్క సాధికార యాత్ర ఈ నియోజకవర్గంలో మళ్ళీ మరచిపోలేని విధంగా మనం చేసుకుందామన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
ఆంధ్ర విశ్వవిద్యాలయంలో అధ్యాపకుడిగా పనిచేస్తూ ఉంటే 2007లో డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు నన్ను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా క్యాబినెట్ అండ్ జ్యుడిషియల్ పవర్స్తో ఉన్నటువంటి కమిషన్ని అధ్యక్షుడిగా నియమించారు. 2.5 సంవత్సరాలు ఆ కమిషన్ చైర్మన్గా పనిచేస్తూ ఉంటే అప్పటి కాంగ్రెస్ రాజకీయాలతో పరిచయం లేని నన్ను ఒక్క రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో నేను కాగితం పెట్టకుండా, అప్లికేషన్ పెట్టకుండా, గాంధీ భవన్ ముఖం చూడకుండా నా ఇంటికి వేమూరు నియోజకవర్గ శాసనసభ్యునిగా పోటీ చేయమని పంపించినటువంటి చరిత్ర డాక్టర్ రాజశేఖర రెడ్డి గారిది. పేదవాడిగా, అణగారిన కులంలో పుట్టినటువంటి వాడిగా నన్ను పికప్ చేసి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా వేమూరు నియోజకవర్గ 2009లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయించినటువంటి మహానుభావుడు. నేను 2009 ఎన్నికలలో 1300 ఓట్లతో వేమూరు నియోజకవర్గం నుంచి ఓడిపోయినా. అక్కడ అప్పటి రాజకీయ పరిస్థితులు, అక్కడ సామాజిక కోణాలు, నా యొక్క చేతగానితనం 2009 ఎన్నికలలో ఓటమి చవిచూడటానికి ఆస్కారం వచ్చింది. తర్వాత అనుకోకుండా నన్ను రాజకీయాలకు తీసుకెళ్ళినటువంటి మహానుభావుడు, పేదలకు అండగా ఉండే మహానుభావుడు అస్తమిస్తే 3 నెలల తర్వాత నేను మరలా ఉద్యోగానికి వెళ్లకుండా రాజశేఖర రెడ్డి గారి కుటుంబం వెంట, జగన్మోహన్ రెడ్డి గారి కష్టాల్లో ఉన్నప్పుడు వారి వెంట నడవాలని, జగనన్నకు తోడుగా ఉండాలని పూర్తి టయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడైనటువంటి జగన్ గారి వెంట నడిచా. తర్వాత అనేక కష్టాలతో పార్టీ వచ్చింది. పార్టీ రాకముందు అనేక ఉద్యమాలలో జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవటం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీలకు సంబంధించి అందరినీ క్రోడీకరించే బాధ్యతలో ఆనాడు పార్టీ పెడితే ఎస్సీ విభాగానికి అధ్యక్షుడిగా కూడా నన్ను నియమించారు. అప్పుడు పెట్టినటువంటి ఎస్సీ విభాగానికి అధ్యక్షుడు 2009 ఎన్నికలకు ముందు వరకు నన్ను జగన్మోహన్ రెడ్డి గారి కొనసాగించారు. అయితే 2014 ఎన్నికల్లో మరలా నాకు వేమూరు నియోజకవర్గ టికెట్ ఇచ్చారు. 2014 ఎన్నికల్లో వేమూరు నియోజకవర్గం నుంచి మరలా 2000 ఓట్లతో ఓడిపోయా. ఒక ఎస్సీకి సామాజికంగా వెనుకబడిన నాకు ఒకసారి 2 సార్లు టికెట్ ఇచ్చి మరలా జగన్మోహన్ రెడ్డి గారు మరలా దగ్గరకు తీసుకొని పార్టీలో ప్రధానమైనటువంటి అంశాన్ని నాకు అప్పచెప్పి రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ కోసం, రాజన్న కుటుంబం కోసం పనిచేశా. మరలా 2019 ఎన్నికలలో 2 సార్లు ఓడిపోయిన వ్యక్తికి, పైగా ఎస్సీ వ్యక్తికి టికెట్ ఇవ్వాల్సిన పని లేదు. గెలిచే వాళ్లకు, డబ్బులుండే వాళ్లకు, రాజకీయాల్లో ఒక ప్రస్తావన ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మరలా నాకు 2019లో మరలా టికెట్ ఇచ్చారు. అందరూ అనుకున్నారు nagarjuna 2 సార్లు ఓడిపోయాడు, ఇంకా అతను పనికిరాడు రాజకీయాల్లో, మరి టికెట్ వస్తుందా రాదా అనుకున్నారు. నన్ను పిలిచి మరలా 2019లో జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇస్తే 10,000 మెజార్టీతో గెలిచా. నిజంగా అదృష్టం, నాలాంటి వాడు జగనన్న తోడుగా, జగనన్నకు నన్ను అండగా నన్ను నిలబెట్టి నన్ను అన్ని రకాలుగా పార్టీలో ఎస్సీ విభాగంను బలోపేతం చేయటానికి జగనన్న బొమ్మ పెట్టుకొని ప్రతి ప్రాంతానికి వెళ్ళటానికి ఆస్కారం వచ్చింది. ప్రతి వాళ్ళు నన్ను గౌరవించారు. ఈ గౌరవానికి కారణం జగనన్న కుటుంబం, రాజన్న కుటుంబం, జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చినటువంటి సపోర్టు. దానితో 2019లో గెలిచిన తర్వాత ఒకేసారి గెలిచా, రెండవసారి కూడా గెలవనటువంటి వ్యక్తిని నన్ను రెండవ పర్యాయం ఈ రాష్ట్రానికి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా నియమించారు. నాకే ఆధారం లేదు, జగన్మోహన్ రెడ్డి గారి ఆధారం, నాకు జగన్మోహన్ రెడ్డి గారి బలం. 2019లో నేను శాసనసభ్యు మంత్రిని అయిన తర్వాత ఈ రోజు దాకా, ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఎస్సీలకు సంబంధించిన అంశంలో ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది, ఎలా వెళ్లాల్సింది, ఏ విధంగా నడవాల్సింది, ప్రజల్లో ఏ విధంగా మమేకం అవ్వాల్సిన ప్రతి అంశంలోనూ ఇన్వాల్వ్ చేసి ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలోనే గర్వించే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆయన ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ నడుబొడ్డున ఏర్పాటు చేసే దాంట్లో ఆ కమిటీకి నన్ను చైర్మన్గా నియమించారు. నియమించి దీని ఈరోజు ఈ నెల 19వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఈ దేశానికి అంకితం చేయబోతా ఉన్నారు. అలాంటి గొప్ప కార్యక్రమంలో నన్ను ఇన్వాల్వ్ చేసి ఈ రాష్ట్ర మంత్రిగా ఈరోజు 2024 ఎన్నికలు వస్తూ ఉంటే మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే వాళ్ళను ఖచ్చితంగా గెలిపించుకోవాలని, ఈ రాష్ట్రానికి మరలా ముఖ్యమంత్రి అవ్వాలని, ప్రజలకు కోట్ల రూపాయలు ఒక్క పైసా అవినీతి లేకుండా, ఆశ్రిత పక్షపాతం లేకుండా, నావాడు నీవాడు లేకుండా ఈ రాష్ట్ర ప్రజలకు చేసినటువంటి సేవ జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తింపు వస్తుంది. 20 రోజుల్లో జగన్ గారు ఏ క్యాండిడేట్ని పెట్టినా, ఎక్కడ పోటీ చేసినా జగనన్న కష్టం, నిజాయితీ పేద ప్రజలకు పనిచేసే అంకుట దీక్ష ఉపయోగపడుతుందని ఒక గొప్ప ఆలోచనతో ఈరోజు క్యాండిడేట్లని అనౌన్స్ చేస్తా ఉన్నారు. దానిలో భాగమే 4 నెలల క్రితం నన్ను ఇక్కడ ఈ ప్రాంతానికి వెళ్ళాలని చెప్పి కొంత విస్తృతంగా చెప్పటం, పెద్దలు విజయసాయిరెడ్డి గారి యొక్క ఆశీస్సులతో, పెద్దలు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి తల్లి గారు ఆయన ఆశీస్సులతో, పెద్దలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులతో ఈ ప్రాంతానికి వచ్చి ముందు వారికి చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి, అయా ఈ ప్రాంతానికి శాసనసభ్యుడు ఉన్నాడు, ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ పరిస్థితి ఉంది, నాకు అవకాశం మీరు ఇస్తా ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, నువ్వు వెళ్ళి పోటీ చెయ్యి, మీకు ప్రజలు అండగా ఉన్నారు, పార్టీ అండగా ఉంది, ఇక్కడ బలమైనటువంటి కేడర్ ఉంది, పార్టీని నమ్మినటువంటి నాయకులు ఉన్నారు, నిరంతరము పార్టీ కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ కలుపుకొని చేస్తే తప్పకుండా గెలిచి మరలా ఈ చట్టసభల్లో ఉండటానికి ఆస్కారం ఉంటుంది. సంతనూతలపాడు గెలిపించుకోవాల్సిన బాధ్యత నా మీద ఉందని చెప్పి నన్ను ఇక్కడికి పంపించడం జరిగింది. దరిదాపు 50 రోజులు పైగా క్రితం నన్ను అనౌన్స్ చేశారు. కొన్ని కారణాలు పెద్దలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లాంటి వాళ్ళు ఇక్కడ ఉండి వారి సమక్షంలో నేను మీ అందరినీ కలవాలనుకున్నా. నిన్నటిదాకా వెయిట్ చేశా, చాలా కాలాతీతం అవుతా ఉంది. పెద్దలు ముఖ్యమంత్రి గారు విజయసాయిరెడ్డి గారిని అందరిని అడిగి నన్ను పంపించమని చెప్తా ఉంటే తప్పని పరిస్థితిలో పెద్దలందరి ఆశీస్సులు, ఎవరి ఆశీస్సులు లేకుండా నేను ఇక్కడికి రాలా, అందరి ఆశీస్సులతో గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క దీవెనలతో ఇక్కడికి వచ్చా. అందుకని చిన్న చిన్న అనీజీనెస్లు ఉండొచ్చు, అన్నీ కలుపుకుంటా ఇది కుటుంబం. ఈ పెద్ద కుటుంబంలో గౌరవ ముఖ్యమంత్రి గారి అధినాయకుడు, వారి ఆశీస్సులతో ముందుకెళ్లాలని ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా నేను భయపడ్డా. నిజంగా నేను ఇంతవరకు ఇక్కడ వచ్చినటువంటి సంతనూతలపాడులో ఏ ఒక్క వ్యక్తికి తెలియదు, ఏ ఊరు ఎల్లా. ఈ దరిదాపు 40 రోజులు అప్పుడప్పుడు వచ్చేవాడిని, ఈ జిల్లాకి ఇన్ఛార్జి మంత్రిని ఏ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కాబట్టి వచ్చి వెళ్ళేవాడిని కాబట్టి నేను కలవలేకపోయా. కానీ జగనన్న ఆదేశం ఈరోజు ఎవ్వరు ప్రతి వాళ్ళు వచ్చి జగనన్న పేరు, జగనన్న నిలబెట్టినటువంటి క్యాండిడేట్ని గెలిపించుకోవాలని పెద్దలు విజయసాయిరెడ్డి గారు రావటం ఇది ఒక ఆయువు పట్టు. వారి యొక్క ఆశీస్సులు, వారు నిరంతరము పార్టీ భవిష్యత్ కోసం మమ్మల్ని వెన్నుదన్నుగా ఉండి నడిపిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఆ ఆలోచనతోనే మీ అందరినీ అర్థించాలని, రాబోయే రోజుల్లో సంతనూతలపాడు నియోజకవర్గంలో కంటికి రెప్పలాగా చూసుకుందామని, నా మీద అభూత కల్పనలు, నా మీద అనేకమైనటువంటి అంశాలు కూడా తీసుకొచ్చినటువంటి పరిస్థితి కూడా చూసా, బాధపడ్డా. పేదవాడిగా రాజకీయాలకు వచ్చినా చదువుకుని పిహెచ్డి చేసి ప్రొఫెసర్గా చేసి జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి ఆశీస్సులు తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో ఇంత వాడినైతే నా మీద చాలా చాలా జరిగినాయి. నా మీద పోలీస్ కేసులు ఏయో పంపారు, రకరకాలే పంపారు, చాలా అవినీతులు, రకరకాల ఆలోచనలు, ప్రజల్లో తప్పుడు ఆలోచనలు, హెడ్ స్ట్రాంగ్ అని చెప్పారు. నేను చెప్తా ఉన్నా, రాజశేఖర రెడ్డి గారు నన్ను 86లో శిష్యుడిగా వెళ్తే నన్ను పైకి ఈరోజు తీసుకురావడానికి నా క్యారెక్టర్, జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పార్టీలో ఇన్ని అవకాశాలు ఇవ్వటానికి నా క్యారెక్టర్. నేను 14 ఏళ్ళు వేమూరు నియోజకవర్గంలో పనిచేశా. వేమూరు నియోజకవర్గంలో ఏ తలుపు తట్టినా nagarjuna ఎలాంటి వాడో, కార్యకర్తలకు ఎలా అండగా ఉంటాడో, కార్యకర్తలకు ఎలా సపోర్ట్ చేస్తాడో, పార్టీని ఎలా మోస్తాడో అందరికీ కళ్ళకు కట్టే విధంగా చెప్తానికి సిద్ధంగా ఉంటారు. నేను ఒకటే ప్రాధేయపడతా ఉన్నా, చిన్న చిన్న అనీజీనెస్లు ఉన్నాయి నియోజకవర్గంలో. పెద్దలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, వీటికన్నా మిన్నగా విజయసాయిరెడ్డి గారు, పెద్దల ఆశీస్సులు తీసుకొని వారి సపోర్ట్ తీసుకొని ప్రతి ఒక్క కింద లెవెల్లో ఉన్న కార్యకర్త ఇంటికెళ్ళి వారిని కలిసి వాళ్ళ ఆశీస్సులు తీసుకొని వాళ్ళకి అండగా ఉండి ఈ నియోజకవర్గానికి ఎంత పని చేయాలో నా శక్తి వరకు పనిచేసి మిమ్మల్ని కలుపుకుపోతా. ఎక్కడ రాగద్వేషాలు, ఈర్ష్య భావాలు, తప్పులు, హెడ్ స్ట్రాంగ్ అనేది nagarjuna లో ఉండదు. nagarjuna నమ్ముకునేది కష్టాన్ని, nagarjuna ఉండేది ప్రజల్లో, nagarjuna ఉండేది మీ కొరకు పనిచేయటంలో. మీరు హ్యాపీగా ఉంటే హాయిగా నిద్రపోవాలని ఆలోచించే వ్యక్తిని. అందుకని దయచేసి రాబోయే రోజుల్లో మీ అందరి ఆశీస్సులు, మీ యొక్క దీవెనలతో ఈ నియోజకవర్గంలో పెద్దలందరి ఈ యొక్క కార్యక్రమంలో ఉన్నారు అందరూ, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు అందరూ ప్రతి ఒక్కరి ఇంటికి వస్తా, అందరినీ ఆశీర్వదించండి. ఇంకెక్కడన్నా చివరికి ఎవరన్నా నెగ్లిజిబుల్గా ప్రక్కనే ఉన్నా వారిని కూడా కలుపుకొని వారి ఆశీస్సులు కూడా తీసుకొని ఈ కార్యక్రమానికి పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు కూడా రావాలి. వారి ఆశీస్సులు ఎప్పుడు నాకుంటాయి. వచ్చిన తర్వాత మరలా వారి దగ్గరికి వెళ్ళి వారి ఆశీస్సులు తీసుకుంటా. తప్పకుండా ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవటం అవసరం. ఈ జిల్లా చాలా పెట్టని కోట పార్టీకి, జగనన్నకు అండగా ఉండే జిల్లా, ఏ నియోజకవర్గం నెగ్లెక్ట్ చేయటానికి ఆస్కారమైనటువంటి జిల్లా. అందుకని తప్పకుండా నేను ఒక ప్రతి కార్యకర్తను, నాయకుడిని ప్రాధేయపడతా ఉన్నా. సంతనూతలపాడు నియోజకవర్గంలో మీరు నన్ను ఆశీర్వదించి నాకు ఎట్లా నడవాలో నేర్పి, నిన్ను ఎలా పని చేయించుకోవాలో చెప్పి, అవసరమైతే నిలబడి సొక్కా పట్టుకొని పని చేయించి మీరు ధైర్యంగా ఉండే విధంగా జగనన్న జెండా ఎగరాయాలా, జగనన్న కోసం మనం నిలబడాలా, ఉన్న సమస్యల మీద జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తారని తెలియపరుస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. తప్పకుండా ఆశీర్వదిస్తారని, తప్పకుండా మీ దీవెనలు ఉండాలని, జగనన్నను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయటంలో మీరు ప్రధాన భూమిక పోషించాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా. జై జగన్, జై జగన్.